ప్రత్యక్ష సమస్యలలో చాలా వరకు అత్యంత భయానకంగా కనిపిస్తాయి. వాటి సమాధానం కూడా సులభంగా కనబడదు. ప్రపంచమంతా ఈ కారణంగానే చింతిస్తూ ఉంది. మహనీయులంతా ఎంత తలల బద్దలు కొట్టుకున్నా ఏమాత్రం సమాధానం దొరకడం లేదు. ఈ సమస్యలలో మొట్టమొదటిది వాతావరణంలో నిరంతరం కలుస్తున్న విషం. పారిశ్రామిక కార్ఖానాలు వాయువును విషపూరితం చేస్తున్నాయి. శుద్ధ వాయువు కొరతతో శ్వాసారక జీవుల ప్రాణాలు వదలవలసి రావచ్చు. పారిశ్రామిక ఉత్పత్తుల విషపూరిత రసాయనాలు జలాశయాలలో ప్రవహిస్తుంటాయి. ఆ నీళ్లే తిరిగి మరల తాగడానికి వస్తాయి. నెమ్మది నెమ్మదిగా విషాన్ని సేవిస్తూ ఉండడం వలన దాని ప్రతిఫలం చివరకు మరణమే అవుతుంది. రసాయనిక ఎరువులు, కీటకనాశక విషాలు ఆహారంలో కలిసిపోయి ఆరోగ్యాన్ని అన్ని విధాలా నాశనం చేస్తాయి. వాయు కాలుష్యం కారణంగా వాతావరణంలో వేడి రోజురోజుకు పెరుగుతూ ఉంటుంది. విశ్వహిమ భాండాగారం కరిగి సముద్రంలో తుఫానులకు కారణమవుతుంది. భూమిపైన ఉండే రక్షణ కవచం కూడా చిరిగిపోతూ ఉంది. అంతరిక్షంలోని మారణ కిరణాలు ధరాతలాన్ని మార్చివేయే ప్రమాదం ముంచుకు వస్తుంది. కాలుష్య నివారణ వృక్షాలు, వనస్పతుల ద్వారా జరుగుతుంది. వాటిని నిరాటంకంగా నరికివేస్తున్నాము. దీనివలన భూమి ఎడారిగా మారడం, భూసారం సముద్రంలోకి ప్రవహించి చేరడం, భయంకర తుఫానులు రావడం, వర్షపాతం తగ్గడం లాంటి ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఉత్పన్నమయ్యే భయంకర పరిస్థితులు నిరంతరం పెరుగుతూ వస్తున్నాయి. పరిశ్రమలలో బొగ్గు, ఖనిజ చమురు ఎంత ఎక్కువగా వాడుతున్నారంటే ఆ చిరాకాల భూసంపద అంతరించిపోయే కాలం అతి దగ్గరగా ఉంది. ఇంధనం లేకపోతే పరిశ్రమలు, వేగంగా నడిచే వాహనాలు భవిష్యత్తులో ఎలా నడుస్తాయి? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఇక ఈ ప్రయోజనం కోసమే ఖనిజాలు కూడా అసాధారణ పరిమాణంలో వినియోగించబడతాయి. వాటి గనులు కూడా పరిమితంగానే ఉన్నాయి. వాటిని వెలికితీసే వేగాన్ని చూస్తే దగ్గరి భవిష్యత్తులోనే ఖనిజాల లభ్యత కూడా దుర్లభమవుతుంది. భూమిని వేగంగా వనస్పతి ఉత్పాదనల్లోని లాక్కొని నివాసాలు, పరిశ్రమలు, కార్యాలయాల కోసం వినియోగించడం జరుగుతుంది. ఉత్పాదక భూమి తగ్గిపోవడం వలన పశుపక్ష్యాదులు, ఇతర జీవజంతువుల జీవనం కష్టతరమవుతుంది. భూమి సమతుల్యత కూడా దెబ్బతింటుంది. పశువులు, వృక్షాలు, మనుషుల జీవనం పరస్పరం ఒకదానిపై మరొకటి ఆధారపడి ఉంటుంది. ఈ మూడింట్లో ఏది తగ్గినా నశించినా మిగిలిన రెండూ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. చెట్ల ఆకులు, పశువులు మరియు మనుషుల మల్మూత్రాలతో భూసారం సురక్షితంగా ఉంటుంది. దీని ఆధారంగానే జీవధారులకు ఆహారం లభిస్తుంది. మేఘాలు వాటంతట వర్షించడానికి ఎంత సిద్ధంగా ఉన్నా దానికన్నా ఎక్కువగా భూమి మీది పరిస్థితులు వాటి మీద వర్షించడానికి ఒత్తిడి తెస్తాయి. నీళ్లు, గాలి లేకుండా జీవనం కొద్దిసేపు కూడా స్థిరంగా ఉండదు. ఇక ఆహార ఉత్పత్తి కూడా లేకపోతే నిర్వహణ సాధనాల కొరతలో మనుషులు, ప్రాణులు ఏమీ జీవించలేవు. వనస్పతిలోతనే ఎవరి జీవనమైనా స్థిరంగా ఉండగలదు.
ప్రస్తుత కాల ప్రవాహం భవిష్యత్తులో అన్ని విధాలా అంధకారమయ్యే గతివిధులను అనుసరిస్తోంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకు చెయ్యవలసి వస్తుంది? ఈ విషయంలో ఒక విషయాన్ని గట్టిగా చెప్పడం జరుగుతుంది. అదే జనసంఖ్య అడ్డు అదుపు లేకుండా పెరిగిపోవడం. అందుకు తగినట్లుగానే పెద్ద పెద్ద సాధనాలు అధిక సంఖ్యలో కావాలి. ఆహారం, జలం, ఇల్లు, పరిశ్రమలు, ఉద్యోగాలు, విద్యాలయాలు, చికిత్సాలయాలు మొదలైన అనేక సాధనాలు కావాలి. చేతులు ముడుచుకుని కూర్చుంటే పుట్టబోయే జనసముదాయానికి కావలసిన వ్యవస్థ ఎలా తయారవుతుంది? జనాభివృద్ధి అంత తేలికగా ఆగేది కాదు. ఈ రోజులలో ఒక కొత్త ఉద్యోగం జన్మించింది, యుద్ధం. ఇరవయ్యవ శతాబ్దంలో రెండు ప్రపంచ యుద్ధ యాలు, రెండు వందల ప్రాంతీయ యుద్ధాలు జరిగాయి. వాటిలో ఎంత యువశక్తి మరణించింది, ఎన్ని కుటుంబాలు అనాథలయ్యాయి అనే మాట అటుంచితే, యుద్ధ సామాగ్రిని తయారు చేయడంలో లగ్నమైన ధనశక్తి, జనశక్తి, బుద్ధిశక్తితో ఈ భూమిని ఎంతో సమున్నతంగా తయారు చేయగలిగేవారం. ఆర్థిక సమతుల్యత దెబ్బతిని పేదవారు ఇంకా పేదవారుగా, ధనవంతులు ఇంకా ధనవంతులుగా తయారవుతూ ఉన్నారు. ధనశతో మార్కెట్లను చేజిక్కించుకోవడం కోసం ధనవంతుల కోరిక వలసవాదాన్ని, సామ్రాజ్యవాదాన్ని, పెట్టుబడిదారీవాదాన్ని సృష్టిస్తుంది. దాని ఫలితంగా దుఃఖం పెరుగుతూ ఉంటుంది. ఆ సామాన్య ప్రజల శారీరక, మానసిక ఆరోగ్యం అన్ని విధాలా దెబ్బతింటోంది. వి ఆ ఎంద నిర్వహించి వైద్యులు, పరిశోధనలు, చికిత్సాలయాలు అన్నింటికి కొరత ఏర్పడనుంది. రాబోయే రోజులలో ఆరోగ్యంగా జీవించడం అత్యంత కష్టంగా కనిపిస్తుంది. చదువు యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఉద్యోగమే అయితే నిరుద్యోగ సమస్యను ఆపడం చాలా కష్టమవుతుంది. ఖరీదైన ఆడంబరాల కోసం వ్యాకులతకు గురి చేసే చదువు తన సంతులన కోసం జీతంలాగానే లంచాలను కూడా నాంతర సాధనంగా మారుస్తున్నది. ప్రజలకు మంచి అనే పేరు మీద ప్రభుత్వం ఏది చేసినా అందులో ఎనభై శాతం ఉద్యోగుల జీతభత్యాలకే ఖర్చవుతున్నదని చెప్పబడుతుంది. మిగిలిన పదిహేను శాతం కూడా లబ్ధిదారులకు చేరుతున్నదో లేదో అది కూడా సందేహమే. అందులో నుంచి కూడా దళారులు అధికార భాగాన్ని దిగమ్రింగుతున్నా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. చెప్పడానికి ప్రజాస్వామ్యమే వాడుకలో ఉంది. శక్తి యొక్క సూత్ర సంచాలకులు ఓటరే అని అనుకుంటారు. కానీ ఓటరు ఏ విభ్రమలో ఒత్తిడుల మధ్య జీవిస్తున్నాడో చూస్తే వివేకంతో నిర్ణయం తీసుకునే శక్తి కూడా అతనికి లేకుండా పోయింది. పాలన వ్యవస్థను చూస్తూ రాజతంత్రం, అధినాయకత్వవాదం కంటే ప్రజతంత్రానికి తగిన గౌరవం లభిస్తుందా లేదా అని ఆలోచించవలసి వస్తుంది. ప్రత్యక్షవాదం పత్రి అధ్యాపన ప్రముఖ దృష్టికోణంగా మిగిలిపోయింది. మానవీయ గౌరవంతో ముడిపడియున్న శ్రేష్ఠత్వ చర్చ కేవలం వినడానికి, చెప్పడానికే పరిమితమైంది. దాని వ్యవహారిక అనుకరణ అతి కష్టం మీద ఎక్కడో అక్కడ మాత్రమే కనిపిస్తుంది. కపటం, నాటకం, మోసం ఇవే భక్తి, భగవంతుడు క్రియాకలాపాలు మత కళేబరాల రూపాన్ని సంతరించుకుంటున్నాయి. ఉద్దేశ్యం ఏ విధంగా పూర్తవుతుందని ఎవరికైనా సందేహం కలుగుతుంది.